ఇక్కడికి వచ్చిన రైతులు వారి యొక్క అనుభవాల్ని మీతో షేర్ చేసుకుంటారు.
నా పేరు భాస్కర్ అండి. మా ఆర్గనైజేషన్ వచ్చి రైతుల జట్టు. ఈ సంస్థని 2019లో స్థాపించాము నాబార్డ్ వారి సహారంతో. నాబార్డ్ వారు మా ఆర్గనైజేషన్ సందర్శించి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మేము వెనక్కి తిరిగి చూడలేదు. మా ప్రొడక్ట్స్ ఎక్కడికి వెళ్ళినా కానీ హాట్ కేక్ లాగా అమ్ముడుపోతాయి. 2023 జనవరి, 2024 జనవరిలో స్టేట్ ఎగ్జిబిషన్స్లో మా రైతుల జట్టు అనే సంస్థ హైయెస్ట్ సేల్స్ అవార్డుని పొందడం జరిగింది. మా మెయిన్ ప్రోడక్ట్స్ బెల్లం, పసుపు. పసుపులో 3 రకాలు ఉంటాయండి. Turmeric 3 years old, turmeric 5 years old, turmeric 8 years old అని 3 రకాలు ఉంటాయి. ఇది చాలామందికి తెలియదు. మీకు మార్కెట్లో దొరికే పసుపు ఆర్టిఫిషియల్ పసుపు, 8 నుంచి 10 నెలల పంట. అది పనికిరాదు శరీరానికి. ఈ పసుపు మీకు ఫారెస్ట్ ఏరియాలో దొరుకుతుంది. నెక్స్ట్ మా మెయిన్ ప్రోడక్ట్ వచ్చి హనీ. హనీలో దాదాపు 23 రకాలు ఉంటాయి ఫేమస్ హనీస్. దాంట్లో world best honey saffron honey, కుంకుమ పువ్వు తేనె అంటారు. ఇది శరీరం మీద అన్ని అవయవాల మీద పనిచేస్తుంది ఎక్సలెంట్గా. ప్రతి ప్రోడక్ట్ కూడా 70-80 మంది మీద ట్రయల్ ఇచ్చి రీసెర్చ్ చేసిన ప్రొడక్ట్స్ ఇవి. ఒక ఆయుర్వేద ప్రొఫెసర్ డాక్టర్ హిమసాగర్ చంద్రమూర్తి గారు విజయవాడలో ఉంటారు. ప్రతి పేషెంట్ మీద ట్రయల్ చేసి దాని యొక్క రిజల్ట్స్ బేస్ చేసుకొని మా ప్రోడక్ట్ మార్కెట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కుంకుమ పువ్వు తేనె అనేది హార్ట్కు పనిచేస్తుంది, మోకాళ్ళకు పనిచేస్తుంది, kidney, thyroid, PCOD, gall bladder, improve the eyesight, కంటికి శుక్లాలు అనేవి రావు, ఇంప్రూవ్ the brain cells, శరీరంలో అన్ని నరాలు పనిచేస్తాయి. వెయిట్ లాస్ ఎవరైతే తగ్గాలనుకుంటున్నారో ఒక కుంకుమ పువ్వు తేనె ఒకటే పనిచేస్తుంది, మరి ఏ తేనె పనిచేయదు. ఇది రీసెర్చ్ రిపోర్ట్ ఇది. నెక్స్ట్ వన్ వచ్చి యూనివర్సల్ తేనె, దాని పేరు వచ్చి నైగర్ హనీ అంటారు. దీని యొక్క బెనిఫిట్ హార్ట్కి, మోకాళ్ళ నొప్పులకి, ఇంప్రూవ్ the brain సెల్స్కి పనిచేస్తుంది. Third one wild small bee honey. ఇది మోర్ విటమిన్స్ అండ్ మినరల్స్ని కలిగి ఉంటుంది. ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఈ ఒక్క తేనె తీసుకొని జీవిస్తూ ఉంటారు గిరిజనులు అడవిలో. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి హిమాలయన్ ఫారెస్ట్ హనీ. ఇది హిమాలయాల్లో హైయెస్ట్ హిల్స్ నుంచి సేకరించడం జరుగుతుంది. ఇది సేకరించాలంటే ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని సేకరించడం జరుగుతుంది. దీని యొక్క బెనిఫిట్ హార్ట్కు పనిచేస్తుంది, ఎస్పెషల్లీ ఆల్ క్యాన్సర్స్కి పనిచేస్తుంది. 4th స్టేజ్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్ కూడా కుంకుమ పువ్వు తేనె, హిమాలయన్ ఫారెస్ట్ హనీ కనుక యూజ్ చేస్తే 100% బతుకుతాడు. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి హిమాలయన్ మ్యాడ్ హనీ అంటారు. ఇది 20 years old, 20 సంవత్సరాల తేనె జాగ్రత్తగా గాజు కుండీలో కనుక పెట్టినట్టయితే 20 years old అంటారు. ఈ తేనె స్పెషల్గా వర్టిగో అనే జబ్బు ఉంటుంది. ఇది దాదాపు 1 లక్ష మందికి ఒకరిద్దరికి వస్తుంది ఈ జబ్బు. ఆ జబ్బు వాళ్ళకి వర్టిగో తేనె మాత్రమే పనిచేస్తుంది. నెక్స్ట్ మా ప్రోడక్ట్ వచ్చి సూప్ అండి. దాదాపు వెజిటేబుల్ సూప్, దాదాపు 20 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి తయారు చేసిన సూప్ ఇది. ఒక ప్యాకెట్ వచ్చి 4 మెంబర్స్కి వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సూప్ ఇది. తర్వాత ఎఫ్ఈఓస్ అందరూ కూడా నాబార్డు కింద ఎవరైతే ఉన్నారో ఈ ఎఫ్ఈఓస్ అందరూ కూడా వాల్యూ ఎడిషన్ అనేది కంపల్సరీగా యాడ్ చేయాల్సిందే. వాల్యూ ఎడిషన్ అంటే మామూలుగా సరిపోదండి. హై వాల్యూ ఎడిషన్ కనుక ఉంటే ప్రోడక్ట్లో ఆ ప్రోడక్ట్ ఎక్కడ పెట్టినా కానీ హాట్ కేక్ లాగా వెళ్ళటం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.